Hello all, welcome to News 360. ఈరోజు మనం కేంద్ర మంత్రి అలాగే తెలంగాణ బీజేపీ చీఫ్ అయినటువంటి kishan reddy గారు ayyappa padi pooja నిర్వహిస్తున్నారు. ayyappa padi pooja ఆయన ఆధ్వర్యంలో చాలా ఘనంగా కేశవ మెమోరియల్ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్స్లో చాలా అట్టహాసంగా ఎంతోమంది బీజేపీ నేతలు అలాగే ఎంతోమంది గెస్ట్ల మధ్యలో జరుగుతోంది. లోపలికి వెళ్ళి ఆ విశేషాలు ఏంటో చూద్దాం.
ayyappa swamy భక్తులు దేశవ్యాప్తంగా కూడా రోజు రోజుకు పెరుగుతూ ఉన్నారు. భక్తి భావన ప్రజల్లో పెరగడము, మరి ప్రతి ఏటా కూడా kishan reddy గారు హైదరాబాద్లో వారు ఈ యొక్క స్వాముల వారికి మరి పూజలు భోజనం పెట్టడము ఆనవాయితీగా వస్తున్న ప్రక్రియ. దురదృష్టం ఏంటంటే కేరళలో ఉన్నటువంటి ప్రభుత్వము శబరిమల వచ్చే భక్తులకు కనీసమైన సదుపాయాలు, ప్రాథమిక సదుపాయాలు కల్పించకుండా తాగడానికి నీళ్ళు, అక్కడ ఉన్నటువంటి వ్యవస్థ, భక్తుల రద్దీ పెరుగుతున్నది. నాస్తికులు ప్రభుత్వం పాలన ఉండడం వల్ల సనాతన ధర్మాన్ని ఏ రకంగా వారు ఇవాళ భక్తులు ఇచ్చేటువంటి డబ్బులతోని కానుకలతోని ప్రభుత్వాలు నడుస్తున్నాయి. కానీ ప్రభుత్వం వైపు నుంచి ఏమాత్రం కూడా భక్తులకు సదుపాయాలు కల్పించడంలో ఘోరంగా కేరళ ఉన్న ప్రభుత్వం విఫలం చెందింది. కమ్యూనిస్టు భావజాలంతో ఉన్నటువంటి ఆ యొక్క ప్రభుత్వం, ఆ పాలకులు గతంలో కూడా అనేక అవరోధాలు సృష్టించే ప్రయత్నం చేశారు. కానీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు నుంచి లక్షల సంఖ్యలో ఎంతో నిష్ఠతతోని నిబద్ధతతోని వారు వెళ్ళేటువంటి భక్తులకు మరి కనీసమైనటువంటి సదుపాయాలు కల్పించే రవాణా సదుపాయం కానీ, అక్కడ ఉన్నటువంటి టాయిలెట్స్, మరి ఈ రకంగా అనేక ఇబ్బందులు పడుతున్నారు. కానీ గతంలో కూడా మొఘలులు, తుర్కషులు లేదా రకరకాలైనటువంటి మరి పాలకులు ఈ యొక్క సనాతన ధర్మాన్ని వినాశనం కోసం ఏ రకంగా ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేశారో, కానీ ఎవరి వల్ల కూడా సాధ్యం కాలేదు. ఏ భ్రమలో ఉన్నారో ఇవాళ ఇది సెక్యులర్ కాదు, సిక్యులర్ ప్రభుత్వాలు. అంటే మానసికంగా సనాతన ధర్మం పట్ల పెరుగుతున్న ఆదరణను, ఆధ్యాత్మిక చింతనను జీర్ణించుకోలేక, సహించలేక ఈ రకంగా రాజకీయ కోణంలో భక్తుల పట్ల వివరించడం ఏమాత్రం భావ్యం కాదు. తప్పకుండా ఒక పార్లమెంట్ సభ్యునిగా, రాజ్యసభ సభ్యునిగా ఈ అంశాన్ని నేను పార్లమెంట్లో లేవనెత్తుతాను. అక్కడ ఉన్న ప్రభుత్వాలు ఇంత వివక్షత ఇది భావ్యం కాదు. ఏది ఏమైనప్పటికీ కూడా తెలంగాణలో ఎంతో భక్తి శ్రద్ధలతోని ayyappa స్వాములు ఈ యొక్క దీక్ష పూనుకొని తమ జీవితాల్లో మార్పే కాకుండా సమాజంలో మార్పు కోసం చేస్తున్న వాళ్ళందరూ కూడా అభినందిస్తూ kishan reddy గారు కూడా ప్రత్యేక అభినందనలు. భక్తులకు పూజ ఈరోజు నిర్వహించడం, అందులో పాల్గొనే అవకాశం నేను సైతం కూడా కొన్నిసార్లు వెళ్ళి వచ్చాను. కానీ ఇప్పుడు రోజు రోజు పరిస్థితి అక్కడ చాలా దారుణంగా మారుతుంది. తొక్కిసలాటలో చనిపోయిన ఉదంతాలు కూడా ఉన్నాయంటే కనికరం లేకుండా, మానవత్వం లేకుండా ప్రభుత్వం వ్యవహరిస్తుంది. తప్పకుండా సనాతన ధర్మాన్ని విశ్వసించేటువంటి భక్తులందరూ కూడా వీటి పట్ల ఆలోచన చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తాను.
కావ్య kishan reddy గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి ఈ ayyappa padi pooja గురించి తెలుసుకుందాం. ఈ టైం అంటూ దొరకదు మ్యామ్, దొరికిన ఈ టైంని కూడా దైవభక్తి కోసం వెచ్చిస్తున్నారు సార్. సో దీని గురించి మీరు ఎలా ఫీల్ అవుతుంది?
మేము గత 22 సంవత్సరాలుగా ayyappa swamy మహాపడి పూజ చేస్తున్నామండి. అంటే మొదటగా kishan reddy గారికి సంబంధించిన కొంతమంది మా ఫ్రెండ్స్ మాల వేసుకోవడం జరిగింది. సో వేసుకున్నప్పుడు వాళ్ళకి ఇంట్లో వాళ్ళకి భిక్ష పెట్టడం జరిగింది. అట్లా మొదలైనది ఇది. అలా పెద్దది అవుతూ అవుతూ ఈ రోజుకి 22 సంవత్సరాలు అవుతోంది. మేము చాలా ఘనంగా చేస్తున్నాము. చాలామంది భక్తులు వస్తున్నారు. చాలా మంచి స్పందన వస్తుంది. ఇది మా అదృష్టంగా భావిస్తున్నాం. ఇలా చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. kishan reddy గారు ఎంత బిజీ ఉన్నా ఏది ఉన్నా దైవభక్తి అనేది ఆయనకు చాలా ఎక్కువ. మాకు కూడా చాలా ఎక్కువ. పూజలు అని కానీ దేవుడు అన్నా కానీ మాకు చాలా నమ్మకం. ఆ నమ్మకంతో మేము పూజ చేస్తుంటాము.
అండ్ మ్యామ్, సార్కి అసలు టైం దొరకదు kishan reddy గారికి. అండ్ మీరు ఎలాంటి సపోర్ట్ ఇస్తూ ఉంటారు సార్కి?
డెఫినెట్గా బ్యాక్ సపోర్ట్ అంతా నేను ఇస్తుంటాను. ఎందుకంటే ఆయన బయట పనులు బయట దాంతో బిజీగా ఉంటే నేను ఇల్లు చూసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, ఇంకా ఏదైనా ఆయనకి సపోర్టివ్గా ఉండేదాన్ని చూసుకోవడం నేను చేస్తుంటాను. కాబట్టి ఆయన కొంచెం లీజర్.
పూజ చాలా అట్టహాసంగా, చాలా కన్నుల పండుగగా ఇంతమంది భక్తులకి ప్రతి సంవత్సరం మీరు భిక్ష పెడుతున్నారు, అన్నదానాలు చేస్తున్నారు. ఎలా అనిపిస్తూ ఉంటుంది?
చెప్పాను కదా, నిజంగా అలా పెట్టడం అనేది ఆ అదృష్టం అందరికీ రాకపోవచ్చు. దేవుడు మా అదృష్టాన్ని మాకు ప్రసాదించాడు. దాన్ని మేము చాలా సంతోషంగా భావిస్తున్నాం.
గత 23 సంవత్సరాలుగా స్వామి ayyappa మహాపడిపూజ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం కూడా మరి నిర్వహించడం జరిగింది. ఇటీవల చాలా పెద్ద ఎత్తున మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి భక్తులు మరి మహా పడిపూజ కార్యక్రమంలో చాలా పెద్ద ఎత్తున అన్ని గ్రామాల్లో, అన్ని జిల్లాల్లో పాల్గొంటున్నారు. అదేవిధంగా ఈరోజు కేరళలో మరి ayyappa swamy సన్నిధికి చాలా పెద్ద ఎత్తున భక్తులు వెళ్తూ ఉన్నారు. వారికి అన్ని రకాలుగా సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉంది. గత 10 రోజులుగా వస్తున్నటువంటి వార్తలు కానీ, భక్తులు చేస్తున్నటువంటి ఫోన్లు కానీ అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నిన్ననే నేను కేరళ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉత్తరం కూడా రాయడం జరిగింది. యుద్ధ ప్రాతిపదిక మీద మరి అన్ని రకాలుగా మరి వచ్చేటువంటి భక్తులు అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని, ఎవరికి ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని చెప్పడం జరిగింది.
అలాగే అక్కడ ట్రాఫిక్ జామ్ కూడా చాలా ఎక్కువగా ఉంది, దాని మీద ఎలాంటి
అదే చెప్పిన కదా, నేను కాదు, వాళ్ళు తీసుకోవాలి.
ఎంతోమంది ayyappa స్వాములకి భిక్ష, అలాగే వచ్చిన వారందరికీ అన్నప్రసాదాలు అందజేస్తూ, అలాగే వచ్చిన స్వాములకి శబరిమల వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా దుప్పట్లు, బెడ్షీట్లు దానం చేయబోతున్నారు kishan reddy గారు. ఇది ఇవాల్టి స్పెషల్ ప్రోగ్రామ్. కెమెరామెన్ సాయితో లావణ్య, News 360 Hyderabad.